సంఘము లెక్కకు మించిన ఆత్మల చేత నింపబడాలని మీరు కోరుకుంటున్నారు. అది నిజం, అది జరగాలి. సంఘము క్షేమాభివృద్ధి చెందాలంటే ముందు విశ్వాసములో స్థిరపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సేవకుని నోట నుంచి వచ్చే ప్రతి మాట దేవుని మాటని విశ్వసించాలి. విశ్వసించిన విశ్వాసంలో స్థిరపడాలి. ఇదిగో పాము, అదిగో కర్ర, ఇదిగో తేలని చాలా చోట్ల జరిగిపోతున్నాయి. ఎక్కడికి పడితే అక్కడికి ఆటోలు కట్టించుకుని వెళ్ళిపోతున్నారు. విశ్వాసం నీకుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? నీ నెత్తి మీద నువ్వే చేసుకుని ప్రార్థన చేసి దేవుడు కార్యం చేస్తాడు. ఎవరో నెత్తి మీద చేయవలసిన విశ్వాసంలో స్థిరపడండి, విశ్వాసంలో స్థిరపడండి. అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి పరిగెట్టొద్దు. విశ్వాసంలో స్థిరులుగా ఉండండి. దేవుడు మీ సంఘాన్ని అభివృద్ధి పరుస్తాడు. తర్వాత మీరు ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి. మీ ప్రార్థన దేవుడు విన్నాడు, చాలా కార్యాలు ఇప్పటికే చేశాడు. పట్టు వదలొద్దు, ఇంకా ప్రార్థన చేయండి, మీ సంఘం విస్తరించబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. బోధలో, అపోస్తలుల బోధలో మీరు నిలిచి ఉండాలి. దేవుని వాక్యం విరివిగా ఇక్కడ ప్రకటించబడుతున్నప్పుడు మేము నమ్ముతున్న మాట ఏంటో తెలుసా? మేము వాక్యాధారమైన సేవలో ఉన్నాం తప్ప ఏవేవో కొన్ని కొన్ని చేసే జిమ్మిక్కుల మీద మేము ఆధారపడి సేవ చేయడానికి మా నాయకులు అలాంటి వారు కాదు. మమ్మల్ని వాక్యం మీద స్థిరపరిచి నిలబట్టి పరిచర్లు కొనసాగించేటువంటి స్థితిలో నిలబెట్టారు. మా పరిచర్లు వాక్యం మీద నిలబడతాయి. అందుకని మీకు చెప్తున్న మాట, దేవుని సేవకుడు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటను మనం శ్రద్ధగా తీసుకోవాలి. ఆ బోధలో మీరు నిలిచి ఉండాలి. మనం బోధలో నిలిచుందాం. విశ్వాసంలో స్థిరపడితే ఎవరికి ఎక్కడి వాళ్ళో తెలిసిపోద్ది మీకు. మీరు బోధలో గనక నిలిచి ఉంటే దేవుని వాక్యము బోధ, అపోస్తులలో బోధను మించి మీరు ఎక్కడికి వెళ్లకుండా ఉంటే మీరు ఏ పరిస్థితుల్లో ఎలా సహకరించాలో దేవుడు మీకు అన్నీ చెప్తాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సహవాసం ముఖ్యం. ఎవరితో? ఎవరితో? అంత ఆత్మీయంగా వద్దులే, ముందు మీతో మీరు సహవాసం చేయండి, సంఘం అభివృద్ధి చెందుద్ది. ముందు మీతో మీరు సహవాసం చేయండి. నేను ఒక క్వశ్చన్ వేస్తాను, అమ్మ మరియమ్మ ఏంటి నీ కష్టం, ప్రార్థన చేస్తాను నీకోసం అని ఎప్పుడైనా అడిగారా? అడిగారా? ఈ సహవాసం లేకుండా సంఘం ఎక్కడ విస్తరించుద్ది? ఆమె నా చేతులు ఎత్తంగానే ఆశీర్వాదం ఏమో కానీ తుర్రును పారిపోతారు. వచ్చేటప్పుడు తాంబేళ్ళు, వెళ్ళేటప్పుడు అబ్బు అసలు ఆ పరుగు ఆ వేగం అసలు చెప్పనే చెప్పలేం. వెళ్ళేటప్పుడు జింకల్లాగా పరిగెట్టేస్తారంట. అసలు ఆ వేగమే చెప్పలేం. కనీసం ఒక్క నిమిషం కేటాయించి నీ పక్కన వాళ్ళతో మాట్లాడేవా? నీకు నువ్వు సహవాసం చేసుకో ముందు, నీ సంఘం విస్తరించబడుతుంది. నీ సేవకునితో సహవాసం చేయి, నీ సేవకుని మనసు తెలుస్తుంది నీకు.
దేవుని సేవకునితో మనసు కలిపి సహవాసం చేస్తే ఆ మనసు కలిపేది సహవాసం ద్వారానే వస్తుంది. ఎంత కష్టపడుతున్నాడు, ఎంత దేని కొరకు ఇబ్బంది కష్టపెడుతున్నాడు, ఎంత ఖర్చు పెడుతున్నాడు, దేని కొరకు అనేది మీకు తెలుస్తుంది. మీరు సహవాసం చేయకుండా మీరేదో బయట బయట నుంచి వచ్చి బయట బయట నుంచి వెళ్ళిపోయి చేస్తున్న పనులన్నీ వ్యర్థం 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 అని మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఉంటారు, మీలాంటి వాళ్ళు అందరు కాదు, కొంతమంది ఉంటారు ఎందుకు ఇంత ఖర్చు అనే మనుషులు, ఎందుకు ఇంత ఖర్చు అనే మనుషులు. వారిని బట్టి బైబిల్ ఏం చెప్తుందంటే వారు చేయను చేయరు, చేసేవాళ్ళని చేయనీరు. వెనక్కలాగే మనస్తత్వం వాళ్ళదే, వెనక్లాగే మనస్తత్వం. మీరు సేవకునితో సహవా మీలో మీరు సహవాసం చేయండి, మీ సేవకునితో సహవాసం చేయండి, మీ సేవకుని మనసు మీకు తెలుస్తుంది. అప్పుడు పరిచర్యలో మీరు పాలిభాగస్తులు అవుతారు, మీ సంఘము అభివృద్ధి పథంలో నడిపించబడుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. ఇలాగ మీ సంఘము విస్తరించాలని దేవుని సేవకునిగా మనసారా కోరుకుంటూ ఈ పరిచర్య ఇంకా అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఇంకా మేలుకరంగా జరిగించబడి ఈ గ్రామానికి ఈ సంఘము చేసే ప్రార్థనలు దీవెనలుగా నిలిచి ఉండునుగాక. ఆమెన్.